I institute hospital హబ్సిగూడలో దారుణం. సినిమా శైలిలో ఆనంద్ I institute hospital వైద్యుల నిర్వాహం. వైద్యం కోసం వచ్చిన చిన్నారి అన్విక మృతి. కంటిలో నలక పడిందని హాస్పిటల్ కి తీసుకొచ్చిన తల్లిదండ్రులు కంటిలో నలకను తీసేయాలంటే సర్జరీ చేయాలని సూచించిన వైద్యులు. శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకు అన్వికను ఆనంద్ ఐ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. సర్జరీ చేసే ముందు పాప అన్వికకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన కొద్దిసేపటికే పాప హార్ట్ ఆగిపోయింది. హార్ట్ బీట్ ఆగిపోవడంతో అన్వికను ఎల్బీ నగర్ రెయిన్బో హాస్పిటల్ తల్లిదండ్రులు తరలించారు. రెయిన్బో హాస్పిటల్ వైద్యులు పాప స్పృహలో లేదని నిర్ధారించారు. పాపను తీసుకువెళ్లాలని బంధువులకు సూచించారు.
మొత్తం భరోసా అంతా మాదే అని చెప్పారు.
తీసుకుపోయేటప్పుడు మనకేం చెప్పలేదు. సార్, మాకు పిల్ల కావాలి, మాకు పిల్ల అట్లా నవ్వుకుంటూ వచ్చింది హాస్పిటల్కి, మాకు అట్లనే రావాలి, వేరే దగ్గర చూపించుకుంటాం.
మేము వేరే దగ్గర చూపించుకుంటాం.
ఆ లేడీ డాక్టర్ ఇక్కడికి వచ్చి మాకు సమాధానం చెప్పమనండి. ఎంతసేపు ఉన్నా వాళ్ళ గురించే మాట్లాడు, వాళ్ళతోటే మాట్లాడతారు. ఎలా ఉన్నా పాపను అప్పచెప్పమంటే మేము చూపించుకుంటాం. ఎంత డబ్బు అయినా మేము చూపించుకుంటాం.
లేరు.
ఇది సార్, మాకు పోలీసులు సపోర్ట్ చేయాలి సార్ ఫస్ట్.
ఒకటి. మేము వచ్చింది ర్యాపిడోలో వచ్చిన దాని బిల్లు అది టైం కూడా ఉంది సార్. మేము వచ్చిన టైం కావాలంటే సీసీ కెమెరాల టైం కూడా చూసుకోవచ్చు. వాళ్ళు 10:30కి ఎట్లా అడ్మిట్ అయినా అనేది చూపించాలి.
సార్, ట్రీట్మెంట్ ఇచ్చింది కూడా ఈ హాస్పిటల్ నుంచి ఆ ఇంక్రిమెంట్ అది అనేది రాలేదు. ఇక్కడ అడిగితే ఇక్కడ వాళ్ళు మొత్తం అదే వాళ్ళు ఇచ్చింది ఇక్కడ నుంచి ఈ మెడిసిన్ నుంచి ఈ ఫార్మసీ నుంచి వెళ్ళింది లేదు, బిల్లు ఇదైంది కూడా లేదు సార్. మీ ఇక్కడికి వచ్చింది 12కి వచ్చినాం, మాకు అడ్మిట్ అయినట్టు 10:30కి రిపోర్ట్ ఇచ్చారు మాకు. మేము వచ్చింది 12కి సార్, మాకు 10:30కి మేము అడ్మిట్ అయినట్టు ఎట్లా ఇస్తారు?
10:30కి అడ్మిట్ అయినట్టు.
మాకు డిశ్చార్జ్ అయినట్టు ఇలా రాసి సార్. మేము చూస్తే సార్ మధ్యాహ్నం అయితే మేము అయింది 12కి వచ్చినాం సార్.
అడ్మిట్ అయిన మేము అయిందేమో 12:30కి,
12కి వచ్చినాం మేము, మాకు అడ్మిట్ అయినట్టు ఎట్లా వచ్చింది?
10:30కి అడ్మిట్ అయినట్టు పెట్టారు.
10:30 AM. మా 10:30కి అక్కడే ఉన్నాం సార్, ఇంకా రాని రాలేదు.
ఇంకా రానే రాలేదు.
డిశ్చార్జ్ అయినట్టు కూడా ఇచ్చారు. మీరు డిశ్చార్జ్ మాకు చెప్పలేదు, మాకు డిశ్చార్జ్ అయినట్టు ఎట్లా ఇస్తారు సార్?
మళ్ళీ పేమెంట్ టైం, పేమెంట్ మధ్యాహ్నం
హాస్పిటల్లో పేమెంట్ మధ్యాహ్నం చేసిన నేను.
మేము వాళ్ళు 7 గంటలకని చెప్పి
7 గంటలు.
పాప బాగుంటే ఇంకోటి అయితే మాకు డిశ్చార్జ్ అయ్యింది. మాకు మేము 4కి ఏమో అయ్యారంట, మాకు చెప్పలేదు. 4కి తీసుకెళ్ళి మాకు 2:30కి ఎందుకు ఇచ్చారు సార్?
మా పాపను మాకు ఇస్తాం, మేము బాగా చేపించుకుంటామండి.
మా పాప బాగుంటే మాకు తెచ్చి ఇక్కడ తీసుకొచ్చి అప్పచెప్పమనండి. అంటే డాక్టర్ కూడా ఒకసారి రమ్మనండి, మేము బయట హాస్పిటల్లో చూపించుకుంటాం. మాకు న్యాయం జరగాలి సార్. పోలీసులు కూడా మమ్మల్ని ఇక్కడ మాట్లాడుతుంటే, పోలీసులు కూడా ఇక్కడ మాట్లాడుతుంటే మమ్మల్ని బయటికి వెళ్ళమంటున్నారు. మేము ఎందుకు వెళ్తాం సార్ బయటికి? మాకు న్యాయం కావాలి. ఆ చంపినోడేమో హాస్పిటల్లో కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు, హాస్పిటల్లో కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు.
పాప బాగుంటే తీసుకురమ్మను, పాప బాగాలేకపోతే డాక్టర్ వచ్చి చెప్పండి.
పోలీసులు కూడా మమ్మల్ని బయటికి వెళ్ళమంటున్నారు. పోలీసులు కూడా.